ఈ పక్కన ఒక మ్యాగ్నెట్ ఉందండి. ఇగో ఇప్పుడు మ్యాగ్నెట్ తీసేసిన, తీసేస్తే వైబ్రేషన్ వస్తుంది. మీరు పట్టుకొని చూడండి, వైబ్రేషన్ వస్తుందో లేదో. వస్తుందా? మీరు ఒకసారి చూడండి, ఆ వైబ్రేషన్ వస్తుంది కదా, ఆగిపోయిందా? ఎక్కడ చేసిన విషయం వీళ్ళు చెప్తలేరు. వీళ్ళ వెనక అసలైన ముఠా వేరే ఉంది. వాళ్ళని కూడా ఇప్పుడు పట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు ఎవరనేది కొంచెం ఇంట్రాగేషన్, ఇంకా టైం అంతా లేదు ఇప్పుడు. వాళ్ళని ఇంట్రాగేషన్ చేసేసి వాళ్ళ నుండి మిగతా పేర్లు కూడా కనుక్కొని మిగతా వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. సో చూడండి, ఇటువంటి ఇగో చూస్తున్నారు కదా. సో చూడండి, ఇటువంటి ఇగో చూస్తున్నారు కదా,
పెడితేనే వస్తుందా సార్? ఎక్కడ పెట్టినా వస్తుందా?
మ్యాగ్నెట్ ఇక్కడనే ఇది ఒక పాయింట్ పెట్టాడు ఇక్కడ.
అదే అదే అంటున్నాను నేను కూడా.
ఇగో ఇక్కడ పాయింట్ పెట్టాడు ఇక్కడ, ఆడ పెట్టేస్తే అది రాదు, ఇక సౌండ్ అది వైబ్రేట్ కాదు.
ఆ, రాదు.
తీసేస్తే ఇక వైబ్రేట్ వస్తుంది.
ఇది వేరే ప్లేస్లో పెడితే అవుతుంది, వైబ్రేట్ అవుతుంది.
ఎక్కడ పెట్టినా ఇక ఏముండదు. ఉన్నారేమో, ఇప్పుడైతే మాకు ఈ నలుగురే దొరికినరు. వీళ్ళ వెనక ఇంకా ఏదైనా ముఠా ఉన్నదేమో అది కూడా మేము విచారిస్తున్నాం. వీళ్ళని ఇప్పుడు రిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము పోలీస్ నిన్న సాయంత్రము
లోపలికి రా.
ఐదున్నర గంటల సమయంలో మా సృజన్ ఎస్ఐ కరుణాకర్ అనే కానిస్టేబుల్ పెంబర్తి వై జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో అటువైపు నుంచి ఒక ఆటో వస్తుంటే వీళ్ళని చూసి ఆ వస్తూ వస్తూ ఆటో మా వాళ్ళని చూసి చెక్ చేస్తున్న మా వాళ్ళని చూసి వెనుక మలుపుకొని పారిపోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో మా వాళ్ళు వెంబడించి ఆ ఆటోని పట్టుకోవడం జరిగింది. ఆ ఆటోలో కేతావత్ శంకరు, కాసిము, మహమ్మద్ అజార్, కొర్రా గాసిరామ్ అని చెప్పని నలుగురు ఉన్నారు. ఆ ఆటోని చెక్ చేస్తే ఆ ఆటోలో ఒక మెటల్తో తయారు చేయనటువంటి ఒక పెట్టె, తర్వాత కొన్ని గుండు పెన్నులు, ఇంకా అలాంటి కొన్ని వస్తువులు ఆ పెట్టెలో ఉన్నాయి. వాళ్ళని పిఎస్కు తీసుకొని వచ్చి అసలు ఏంటి పెట్టె, ఏంది అసలు మీ ఇది ఏ విధంగా ఏంటి సమస్య అని చెప్పని వాళ్ళని మా వాళ్ళు గట్టిగా మా పోలీసు భాషలో అడిగి మా పోలీసు దాంట్లోనే వాళ్ళని కాస్త గట్టిగా విచారిస్తే వాళ్ళ ఉన్న విషయాన్ని బయటికి చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టె ఏదైతే ఉందో ఆ పెట్టె పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు చేసినటువంటి పెట్టె, ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయ మాటలతోటి నమ్మించి మోసం చేసి వాటి దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు. ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని యాభై కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట. అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది. లక్కీగా మా సృజన్ ఎస్ఐ, మా వాళ్ళు, మా సిఐ గారు, మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పన్నాగం అనేది బయటపడింది. ఒకవేళ ఆ విధంగా వాళ్ళని కనుక మనము పట్టుకోకుండా ఉండుంటే ఎవరో ఒక అమాయకుడు వీళ్ళ వలలో చిక్కుకొని కోట్ల రూపాయలు మోసపోయేవాడు. గతంలో ఇటువంటి కేసులు మన తెలంగాణ స్టేట్లో కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కానీ చాలా జరిగినాయి. చాలామంది ఈ విధంగా అమాయకంగా ఇటువంటి నేరస్తుల యొక్క వలలో పడి మోసపోవడం జరిగింది. ఇది వాళ్ళని పట్టుకోవడం అనేది ఒక గొప్ప పని. అందుకోసం మా ఎవరైతే అధికారులు ఉన్నారో సృజన్ కానీ, మా యొక్క రఘు సిఐ గారు, సృజన్ ఎస్ఐ గారు, అలాగే మా శ్వేత, వీళ్ళందరూ కలిసి ఇక్కడ వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ నుండి నిజాలు కక్కించడం జరిగింది. ఇంతేకాకుండా దీని వెనక